ఈరోజు ట్వంటీ నైన్త్ ఆగస్ట్ అంటే national sports day. ఎవరి ప్రపంచం మొత్తాన్ని ఉర్రూ తొలగించినటువంటి hockey క్రీడాకారుని పేరున ఈ యొక్క దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. ఎవరైనా hockey మాంత్రికుడు అంటారు Dhyan Chand.
Dhyan Chand.
ఎంత ఇదంటే ప్రపంచంలో ఒలింపిక్స్ వరుసగా మనం గెలుస్తున్నాం, గోల్డ్ మెడల్ సాధించాం. అందరికీ అనుమానం వచ్చింది. ఆ బ్యాట్ని చెక్ చేశారు, స్కాన్ చేశారు, దానికి బాల్కి ఏమైనా అయస్కాంతంలాగా ఏమైనా ఉందా, అసలు ఆ బాల్ దాన్ని అంటి పెట్టుకుని ఉంటుంది ఎప్పుడూను అని చేశారు.
Magnet.
వాళ్ళకి ఏం దొరకలేదు. అట్లాగా చేశారు. లాస్ట్లో జర్మనీ మీద మనం గెలిచాం. ఆ జర్మనీ మ్యాచ్ చూడడానికి జర్మనీ అధినేత hitler వచ్చాడు. ఆ స్టేడియంలో కూర్చున్నాడు. ఆ చూసి అదిరిపోయాడు, చాలా ఇదైపోయాడు. తన దేశం ఓడిపోయినప్పటికీ అభినందించాడు. అభినందించి అది అయిపోయిన తర్వాత అతన్ని పర్సనల్గా పిలిపించాడు. ఎవరిని? Dhyan Chand. Dhyan Chand పిలిపించి, నువ్వు చాలా బ్రహ్మాండంగా ఆడుతున్నావు, నీ దేశంలో నీ హోదా ఏమిటి అని అడిగాడు. నేను సైన్యంలో ఒక సుబేదారిని అన్నాడు. నువ్వు నా దేశం వచ్చే నిన్ను మేజర్ జనరల్ చేస్తారు. మేజర్ జనరల్ అంటే అతని కింద అనేక వేల మంది ఉంటారు, అంత గొప్ప పొజిషన్. అందులోకి ప్రపంచంలో hitler అంటే మంచి బలవంతమైన దేశం కింద ఉంది. అటువంటి అధినేత అడిగాడు, Dhyan Chand అన్నాడు, లేదు, నేను నా దేశం కోసం మాత్రమే ఆడతాను, నా దేశం తరఫున మాత్రమే నేను ఆడతాను, మీరు ఎంత ఇచ్చినా ఏం చేసినా నేను రాను అని చెప్పి అన్నాడు. మీకు కొన్ని వేల కొన్ని లక్షలు మీకు ఇస్తాను, నీకు ఆస్తి, ఇల్లు, కారు వగైరా అన్నీ ప్రొవైడ్ చేస్తాను మేడం. అంటే సున్నితంగా చేసి నమస్కారం అండి, మీ మీ అభిమానానికి చాలా సంతోషం అని చెప్పి నమస్కారం పెట్టాడు. నమస్కారం పెడితే అతని యొక్క వ్యక్తిత్వానికి, అతని యొక్క దీనికి ఎవరికీ సెల్యూట్ చేయలేదు hitler, అతనికి సెల్యూట్ చేశాడు. అత్యంత ప్రముఖమైనటువంటి వ్యక్తి ఈ Dhyan Chand. అటువంటి Dhyan Chand యొక్క జయంతిని మన దేశము ఈ national sports day కింద జరుపుకుంటుంది. అంతేకాకుండా అనేక అవార్డులు ఉన్నాయి దీంట్లో, మీరు చూస్తుంటే ఏడు అవార్డులు ఉన్నాయి, ఏడు రకాలు. దాంట్లో అత్యున్నతమైనది ఈ యొక్క ఖేల్ రత్న అవార్డు అంటారు. పూర్తి పేరు Dhyan Chand ఖేల్ రత్న. ఇంతకుముందు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని ఉండేది. ఆ మధ్య రెండు వేల ఒకటిలోనే ఎప్పుడోనో దాన్ని మార్పు చేసి Dhyan Chand ఖేల్ రత్న అవార్డు అని ఇచ్చారు. మన దేశ దేశంలో అత్యంత ఉన్నతమైనటువంటి, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు. ఆ అవార్డు రీసెంట్గా ఒలింపిక్స్ దాంట్లో ఎవరికి వచ్చింది? Any idea? Neeraj Chopra. ఏమిటి ఆయన?
Javelin,
Javelin throw, javelin త్రోలో వచ్చింది ఆయనకి గతంలో నుంచి. అలాగే గతంలో పొడుగ్గా ఉంటుంది క్రీడాకారిణి బ్యాడ్మింటన్ ఎవరు? పివి సింధు, పివి సింధుకి వచ్చింది. సరే, సచిన్ సంధులకి ఎప్పుడో వచ్చింది. అట్లాగే అనేక మందికి ఈ యొక్క అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులు ఏమిటి, దాని వెనకాల చరిత్ర ఏంటంటే మనందరం తెలుసుకుంటే మన యొక్క దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని మనం ఎరుగుతాం. తర్వాత మీరు ఆ బోర్డు చూస్తుంటారు. ఆ బోర్డులో ఈ చివర ఒక బాణంలా ఉంది, ఏమిటి విల్లులా ఉంది, ఏమిటది?
arrow,
ఆ బా ఏరోలా ఒక బౌ బౌలా ఉంది చూడండి, ఏమిటది? ఆ స్పోర్ట్ ఏమిటి? మల్ఖం. ఎప్పుడైనా విన్నారా? అత్యంత ప్రాచీనమైనటువంటి మన క్రీడ. ఒక స్తంభం ఉంటుంది, దాంట్లో బేర్ హ్యాండ్స్తో దాన్ని అధిరోగిస్తారు, దాని మీద విన్యాసాలు చేస్తారు. అలాగే రోప్ ఉంది, రోప్ మీద కూడా విన్యాసాలు చేస్తారు. ఇంతటి ప్రాచీనమైన కళ మన దేశానికి సంబంధించింది. అది చూసి ప్రపంచం మొత్తం ని నివ్వెరపోయింది. ఈనాడు మనం జావలిన్ త్రోలో ముందున్నాము, తర్వాత షార్ట్ పుట్లో ముందున్నాము, రెజ్లింగ్లో ముందున్నాము, hockey లో ముందున్నాము.
ఈసారి థర్డ్ మన బ్రాంజ్ మెడలిస్ట్ మనం ఈ గేమ్లో రీసెంట్గా జరిగిన.
ఎన్ని ఎన్ని ఉన్నాయి. ఇప్పుడున్నంత ఇదిగా ఈ యువత ఏది కూడా ఇంత ముందున్నంత ఇప్పుడున్నంత ఇదిగా ఇంత మునుపు ఎప్పుడూ లేదు. అంత చక్కగా ఈ అవకాశాలని వినియోగించుకుంటున్నారు. మన యొక్క కోచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పసిప్రాయంలోనే వాళ్ళని పికప్ చేస్తున్నారు, వాళ్ళు పట్టుకుంటున్నారు, వాళ్ళ నైపుణ్యాన్ని గమనిస్తున్నారు, దాన్ని సానబెడుతున్నారు, అద్భుతాలు సృష్టిస్తున్నారు. మీరు కూడా అద్భుతాలు సృష్టించాలి. ఈ sports అండ్ గేమ్స్ ఏదైతుందో మన ఫిట్నెస్కి ఆధారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం ఏదో విధంగా ఏదో ఒక టైంలో వ్యాయామం చేయాలి. అద్భుతం ఏదైనా మీకు ఎంచుకున్న క్రీడని తీసుకోండి. మనం చాలా స్ట్రెస్ అనిపిస్తాం, ఎగ్జామ్స్ ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఒక్క గేమ్ మీరు ఆడండి, అదంతా దూరం అయిపోతుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చక్కగా నిద్రపడుతుంది. కాబట్టి sports అండ్ గేమ్స్ని మన ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, అనేక విధాలుగా చేస్తున్నారు. ఒరిస్సా ప్రభుత్వం అయితే పెద్ద hockey స్టేడియం నిర్మాణం చేసింది, hockey క్రీడాకారుల్ని తయారు చేస్తుంది. చాలా చాలా గొప్ప విషయం అది. నిజంగా ఒరిస్సా ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. అతని ద్వారా వచ్చారు. మన దీంట్లో చాలా మంది వచ్చారు. మొన్న ఒక బాక్సర్ వచ్చారు, ఎవరు? Lady boxer.
Nikhat Zareen.
ఎంత గొప్ప విషయం అండి. మన హైదరాబాద్, మన హైదరాబాద్ నిజంగా. అలాగే అస్సాంలో ఇంకొక ఆవిడ ఉంది బాక్సర్, ఎవరు? లవ్లీనా కాకుండా ఇంకోళ్ళు.
ఇంతకు ముందు ఉన్నారు
లాస్ట్ టైం గోల్డ్ మెడల్ వచ్చింది, ఈసారి బౌట్లో ఇదైపోయింది, పడిపోయింది. దాంట్లో ఏంటంటే కొన్ని ఇవి వచ్చాయనుకోండి, ఆ లింగ మార్పిడి వగేరా. Mary Kom, Mary Kom చాలా ఎక్సలెంట్.
Mary Gomes.
ఇటువంటి వాళ్ళు అనేక మంది మన దాంట్లో, మీరు కూడా దీంట్లో కూడా చూడొచ్చు. ఇవన్నీ చూడండి. ఇవన్నీ చూసిన తర్వాత మన మనసు ఉప్పొంగుతుంది, మన దేశం మీద గర్వం, నేను ఇటువంటి దానికి నేను వారసుని, ఈ దేశపుత్రుని నేను, దానికి చాలా చాలా గర్వంగా అనిపిస్తుంది. నలుగురికి చెప్తుంటే మనకు ఆనందంగా అనిపిస్తుంది, ఎదుటి వాళ్ళు కూడా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఈ విధంగా తీసుకొని మీ జీవితాన్ని మంచి విధానంగా మలుచుకొని మీ జీవితంలో కూడా ఇది కూడా ఒక భాగంగా చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కాలేజీ యాజమాన్యం వారికి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు సాయి వరప్రసాద్, నేను retired State Bank of India manager. ఈరోజు ఇరవై తొమ్మిది ఆగస్ట్. ఈరోజు అనగానే మనకి మన national sports day అనే విషయం మనకి జ్ఞప్తికి వస్తుంది. మన ప్రభుత్వము ఈ యొక్క రోజుని జాతీయ క్రీడా దినోత్సవం కింద ప్రకటించారు. ఎందుకని ఏ వ్యక్తి అయితే ప్రపంచం మొత్తాన్ని ఉర్రూ తొలగించాడో, ఈ క్రీడాకారుల మధ్యలో అద్భుతమైనటువంటి విన్యాసాలను చేశాడో అతని పేరు Dhyan Chand. ఆయన పేరు, ఆయన యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డేని నిర్ధారించారు, చేశారు. ఇంత మునుపు రాజీవ్ గాంధీ, ఇంత మునుపు ఎట్లానే ఉండేది, ఆ విధంగా Dhyan Chand పేరుతో ఇది వచ్చింది. ఈ sports ని మనం అనేక రకాలుగా చేసి దీన్ని పెంచి పెద్ద చేసి నలుగురికి ఆదర్శపూర్వకంగా చేయాలని, మన యువతలోంచి దీన్ని స్ఫూర్తి పొందాలని ఇక్కడ ఈ కార్యక్రమం జరప జరుపుతున్నారు. ఈ కార్యక్రమం జరపడానికి ఈ యొక్క లాల్ బహదూర్ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క యాజమాన్యం అయినటువంటి మధుసూదన్ రావు గారు, మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ యొక్క కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో దాని ప్రిన్సిపాల్ గారు శ్రీమతి జ్యోతిర్మయ్య గారు, వారు ఇక్కడ కావాల్సినటువంటి వసతులు ఇవన్నీ కూడా మనకి ఇచ్చారు. వారి సందర్భంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క హాబీ నాకు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఉంది. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. అప్పుడు నా క్లాస్లో చేస్తే కొంతమంది అగ్గిపెట్టెలని, కొంతమంది ఇవి చేశారు. ఆ విధంగా చేస్తున్నాం. నేను స్టాంపులు కలెక్షన్ చేసుకున్నా, అప్పటి నుంచి చేస్తున్నాను. రిటైర్ అయిన తర్వాత వీటిని ఒక ఆర్డర్లో పెట్టి ఒక చార్ట్ మీద దాని క్లుప్తంగా వివరాలు చేస్తే బాగుంటుందని చెప్పి ఆ విధంగా చేశాను. ఆ విధంగా చేసి ఇది చేస్తున్నాను. ఈ క్రీడా దినోత్సవం ఏదైతే ఉందో, ఈ యొక్క స్టాంపులు ఏవైతే ఉన్నాయో మన ఒలింపిక్స్ దగ్గర నుంచి కానీ, మన ఆసియన్ గేమ్స్ కానీ, మిగిలిన ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నాకు వీలైనన్ని స్టాంపులు సేకరించాను. దాంతో ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ఆ వివరాలన్నీ కూడా ఉంటున్నాయి. దీన్ని యువత తీసుకుని ఆదర్శంగా తీసుకుని వారి జీవితంలో కూడా ఈ యొక్క sports కి, గేమ్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ జీవితాల్ని ఆరోగ్యవంతంగా చేసుకొని మరింత ముందుకు తీసుకెళ్తారని, అంతేకాకుండా మన దేశానికి పథకాలు అనేక మంది యువత చేసుకొస్తున్నారు, వాళ్ళు మనం కూడా ఉండాలి అనే ఒక ఉత్సాహాన్ని చేయాలని, ఉత్సాహాన్ని కల్పించాలని చెప్పి ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏదైతుందో దాన్ని కండక్ట్ చేస్తున్నారు. అది మన విద్యార్థులందరూ కూడా చూసి స్ఫూర్తి పొందుతారని ఆశిస్తున్నాను.
నా పేరు B Manish. Actually national sports day అనేది వినడం తప్ప ఎందుకు సెలబ్రేట్ చేశారో, దాని చరిత్ర ఏంటిదో ఇప్పటివరకు మాకు తెలీదు. సో ప్రసాద్ సార్ అనే వాళ్ళైతే మా కాలేజ్ ఎల్బీ కాలేజ్కి వచ్చారు. వాళ్ళు దాన్ని దానికి వెనుక ఉన్న రీజను, అసలు సెలబ్రేట్ ఎందుకు చేయాలి, ఇవన్నీ కార కారణంలో మాకు తెలిపారు. అది కాక మాకు యాక్చువల్లీ sports పర్సన్స్ అంటే ఇప్పుడు యూత్కి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది కాకుండా ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. ఇప్పుడు ఏ ప్లేయర్స్ కాదు, ఎప్పటి నుంచో ఉన్న ప్లేయర్స్ నుంచి ఇప్పటి వరకు అందరి చరిత్ర ఇంకా అవి ఉన్నాయి. sports అనగానే మనకు గుర్తుకొచ్చేవి మెడల్స్, sports మ్యాన్ ఇవే. కాకపోతే దానికి దానికి సంబంధించిన స్టాంప్స్ కూడా ఉంటాయని మాకు ఈ రోజే తెలిసింది. ఈ ఏదైతే ఎగ్జిబిషన్లో స్టాంప్స్ ఇవి ఫొటోస్ చూడడానికి ఉన్నాయో అవైతే రియల్లీ అమేజింగ్. ఇంకా వాళ్ళ గురించి తెలుసుకోవడం, అసలు యాక్చువల్లీ ఒలింపిక్ మెడల్స్ ఇంకా సర్టి స్టాంప్స్ ఇవన్నీ చూడడం మాకు చాలా కొత్తగా అనిపించింది. సో మేము చూడడానికి it's feeling so glad. We are thank you to Prasad sir.
Good morning to everyone. నా పేరు ప్రశాంత్, బీకామ్ కంప్యూటర్స్ నుంచి వస్తున్నాను. సో ఈరోజు national sports day సందర్భంగా మా కాలేజ్లో ఎగ్జిబిషన్ జరిగింది. సో ఈరోజు సాయిబాబా ప్రసాద్ సార్ గారు ఈరోజు మా కాలేజ్లో స్టాంపింగ్ అండ్ నేషనల్ sports కి సంబంధించిన కొన్ని pictures and nineteen forty eight to two thousand twenty four వరకు ఎన్ని ఒలింపిక్స్ జరిగినాయి, మరి ఎంతమంది మెడల్స్ వచ్చాయి, దానిలో మిగతా ఇంకా విశేషాలు మొత్తము మాకు ప్రింట్ తీసి మొత్తం ఫొటోస్ రూపంలో పెట్టారు. సో ఎగ్జిబిషన్ అనేది మాకు ఈరోజు మా కాలేజ్లో జరిగింది. సో అంతా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నాము. సో స్టాంప్స్, పాత స్టాంప్స్, కొత్తవి, Olympics from nineteen forty eight to two thousand twenty four, దాని విన్నర్స్, వాళ్ళకి ఏమేమి అవార్డ్స్ వచ్చాయి, వాళ్ళు ఏమేమి డిసిగ్నేషన్ ఉన్నది, సో అవన్నీ మాకు చెప్పడం జరిగింది, చూపించడం జరిగింది ఇక్కడ. So we are glad that we know that everything was today was happy. ఈరోజు national sports day సందర్భంగా మాకు ఇవి తెలుసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈరోజు ఒకేషన్ national sports day సందర్భంగా మీరు చూసినాం, మాకు కొంచెం ఐడియా వచ్చింది. So Olympics nineteen forty eight నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎంత జరిగినాయి, ఎన్ని అవార్డ్స్ ఎవరికి వచ్చినాయి, దానిలో ఎంతమంది ఉన్నారు, దానికి స్పెషాలిటీ ఏంది అవన్నీ వచ్చాయి.